అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంకా ఈరోజు టాప్ మీదికి పాయింట్ కటింగ్ అయితే చూపిస్తున్నా చూడండి. చాలా సింపుల్గా కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా చాలా అంటే చాలా సింపుల్గా చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ మనము క్లాత్ను వచ్చేసి ఫోర్ ఫోల్డింగ్ చేసుకోండి. పూర్తి ఫోల్డింగ్ ఉండేది మన వైపుకు పెట్టుకోండి, ఓపెన్స్ వచ్చేవి ఆపోజిట్ అయితే వేసుకోండి. ఆ తర్వాత మనము ఆల్తీ పాయింట్లో నుంచి మెజర్మెంట్ అయితే తీసుకోవాలండి. చూడండి చూపిస్తాను. ఈ విధంగా నీట్గా సర్దుకోండి. పా పాయింట్ను సర్దుకొని పైన కుట్టు ఉంటుంది మనకు బెల్ట్ దగ్గర, ఆ కుట్టు దగ్గర నుంచి కింద కాలి వరకు ఎంత వస్తుందో చూసుకోండి. ఇక్కడ నాకు ముప్పై మూడు ఇంచులు పొడవు అనేది వచ్చింది. మీకు ఊరికే ఇలా చూపిస్తున్నా చూడండి, ముప్పై మూడు ఇంచులు పొడవు. ఇప్పుడు లూజు చూడాలండి. ఇక్కడ పిస్తా దగ్గర మనము ఈ విధంగా క్లాత్ లూ ముడతలు ముడతలు ఉంటుంది కదా, ముడతలు అనేవి నీటుగా ఇలా తీసుకోండి. గుంజి గుంజి నీటుగా అసలు ముడత అనేది లేకుండా గుంజండి. గుంజి పిస్తా దగ్గర నుంచి మనకు లూజ్ ఎంత వస్తుందో ఆమైన లూజు మెజర్ చేసుకోండి. ఇక్కడ నాకు ఇరవై ఒకటిన్నర అయితే వచ్చింది. ఇరవై ఒకటిన్నర లూజ్ వచ్చింది. లూజు ఎల్యు లూ ఊరికి మీకు గుడ్డి గుర్తుకు చూపిస్తున్నానండి, మీరు కావాలంటే రాసుకోండి పూర్తిగా. ఇప్పుడు ఖాళీ లూజు ఏడు వచ్చింది. కాలు లూజు ఏడు వచ్చింది తెలుసా. ఇంకా ఇక్కడ మనం మెజర్మెంట్ తీసుకున్నాం కదా. ఇప్పుడు పొడవు ఎంత వచ్చింది మనకు, ముప్పై మూడులో రెండు ఇంచులు ఎగస్ట్రా పెట్టుకోవాలండి. కింద ఫోల్డింగ్ చేయడం కోసం, కాలు లూజ్ దగ్గర ఫోల్డింగ్ చేయడం కోసం రెండు ఇంచులు యాడ్ చేసుకుంటే మనకు మొత్తం ముప్పై ఐదు ఇంచులు అయితే వస్తుంది. ముప్పై ఐదు ఇంచులు మనము పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలి. చూడండి ఇలా ఈ విధంగా చూశారు కదా, ఇక్కడికి మనకు పొడవు వచ్చేసింది. నెక్స్ట్ మనకు లూజు ఇలా రెండు వైపులా వేసుకోండి. ఇటు సైడ్ ఎందుకో నాకు క్రాస్ అనిపిస్తుంది, ఇటు సైడ్ మూల ఎక్కువ వచ్చింది. ఇంకా మనకు ఇంతవరకు రాదు కాబట్టి ఇలా స్ట్రైట్ లైన్ అయితే వేసేస్తున్నానండి. మీరు కన్ఫ్యూజ్ కావద్దు. చూడండి ఎంత క్రాస్ వస్తుందో ఇలా వేస్తే చూడండి వంపు వస్తుంది. ఇలా రాకుండా నేను స్ట్రైట్ లైన్ అయితే మార్కింగ్ చేస్తున్నా. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసేయండి. నెక్స్ట్ మనము లూజ్ అయితే ఎంత వచ్చింది మనకు, ఇరవై ఒకటిన్నర. ఖాళీ లూజు ఏడు ఇంచులు, లూజు ఖాళీ లూజు ఏడు ఇంచులు. ఇప్పుడు పిస్తా లూజు ఇక్కడ లూజు కరెక్ట్ ఉందండి, అందుకనే మీకు చూపించలేదు నేను, నెక్స్ట్ చూపిస్తాను, మీరు చూపించలేదు అనుకోవద్దు. చూడండి చూపిస్తాను ఈ లూజ్ ఎంత ఉందో. కరెక్ట్గా వచ్చింది ఇరవై ఒకటిన్నర, కరెక్ట్ ఇరవై ఇరవై ఒకటి వచ్చిందండి, నర్ర గుని రాలేదు, హాఫ్ ఇంచు గుని రాలేదు, ఇరవై ఒకటి అయితే వచ్చింది. ఇంకా పిస్తా లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు అయితే తీసుకున్నానండి. ఆ ఎనిమిది ఇంచులు పిస్తా లూజ్ తీసుకున్న దగ్గర నుంచి ఇలా క్రాస్గా టేపును పెట్టుకోండి. పెట్టేసి ఇలా క్రాస్గా లైన్ అయితే మార్కింగ్ చేయండి ఫస్ట్. ఇలా ఇలా క్రాస్గా లైన్ మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు కర్వ్ స్కేల్ ఉంటుంది, ఆ కర్వ్ స్కేల్ తీసుకుని ఇలా కొంచెం కర్వ్ వచ్చే విధంగా మార్కింగ్ చేయండి. ఇలా ఇందులో కలిపేయండి ఇలా. ఇప్పుడు ఇక్కడ పైన కొద్దిగా రౌండ్ షేప్ వచ్చే విధంగా మార్కింగ్ చేయండి. ఇలా కిందికి ఒక హాఫ్ ఇంచు కానీ వన్ ఇంచు కానీ, మనం ఎనిమిది ఇంచులు పెట్టినాం కూడా ఖర్చుకు ఖర్చు కోసం ఒక వన్ ఇంచు వచ్చే విధంగా చూసుకొని అక్కడికి ఇలా రౌండ్ షేప్ వచ్చే విధంగా మార్కింగ్ చేయండి. చూశారు కదా. ఇప్పుడు కింద కాలు లూజ్ దగ్గర కూడా చూడండి, కిందికి మనకు ఖర్చులకు ఎగస్ట్రా కావాలి కాబట్టి మనం మెయిన్ ఏడు ఇంచులు వచ్చింది, ఖర్చులు కావాలి కాబట్టి ఇలా ఒక వన్ ఇంచు అయితే మనకు ఎక్కువ క్లాత్ ఏం అవసరం లేదండి, పాయింట్కు వన్ ఇంచు సరిపోతుంది. ఒక వన్ ఇంచు కాలు లూజ్ దగ్గర కూడా ఇలా మార్కింగ్ చేసేయండి. ఇంకా ఈ విధంగా కటింగ్ చేసేస్తున్నా చూడండి. చాలా సింపుల్ అండి పాయింట్ కటింగ్, పెద్ద కష్టం ఏమీ కాదు. ఇక్కడ ఖర్చులు వేసుకోండి, ఇక్కడ మనకు కుచ్చు పెట్టేదానికి బాగుంటుంది ఖర్చులు పెట్టుకుంటే ఫోల్డింగ్ ఉన్న వైపు. కింద గుని ఖాళీ లూజ్ దగ్గర మనం రెండు ఇంచులు ఎగస్ట్రా తీసుకున్న దగ్గర ఖర్చు అయితే పెట్టుకోండి. మీకు అందాజ్ కోసం చెప్తున్నానండి. ఒక రెండు ఇంచులు ఎగస్ట్రా పెట్టుకున్నాం కదా, కింద ఖాళీ లూజ్ దగ్గర రెండు ఇంచులు మార్కింగ్ చేసుకొని అక్కడ ఖర్చు పెట్టుకోండి. ఫోల్డింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పైన బెల్ట్ కోసము చూడండి, ఇక్కడ మనకు సైడున వచ్చిన ఫోర్ పీసెస్ వస్తాయండి. ఆ ఫోర్ పీసెస్ ఒకదాని మీద ఒకటి నీట్గా సర్దుకోండి. సర్దుకొని ఇక్కడ పట్టి ఎంత వచ్చిందో మనం చూసుకోవాలి. బెల్ట్ ఐదు ఇంచులు వచ్చిందండి, ఒక రెండు ఇంచులు ఎగస్ట్రా ఏడు ఇంచులు అయితే పెడుతున్నా. ఏడు ఇంచులు కాదండి, ఐదు ఇంచులు బెల్ట్ ఫోల్డింగ్కు రెండు ఇంచులు, అలాగే మన ఖర్చుకు ఒక హాఫ్ ఇంచు, మొత్తం ఏడున్నర ఇంచులు అయితే పెట్టుకోవాలి. మనకు బెల్ట్ ఎంత వస్తుందో చూసుకొని దానికి మళ్ళీ మనము ఒక రెండున్నర ఇంచులు అనేది ఎగస్ట్రా యాడ్ చేసుకోవాలి. ఏ పాయింట్కైనా సరే బెల్టుకు బెల్ట్ ఎంత వస్తుందో దానికన్నా రెండున్నర ఇంచులు ఎగస్ట్రా యాడ్ చేసుకోండి ఖర్చుకు, అలాగే నాడా పట్టి ఫోల్డింగ్ చేయడం కోసం. ఇలా మొత్తం అక్కడక్కడ ఇలా మార్కింగ్ చేసుకోండి. బెల్ట్ లూజ్ ఎంత కావాలనో చూసుకొని అంతవరకు ఇలా అక్కడక్కడ మార్కింగ్ చేసుకోండి. ఏడున్నర ఏడున్నర.
ఇక్కడ నేను ఏడున్నర పెడుతున్నానని మీకు అలానే రావాలని ఏం లేదండి. మీ పాయింట్ను ఎలా ఉంటుందో ఆ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు లూజు పాయింట్ను ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసేసి లూజ్ అయితే చూస్తున్నా చూడండి. అటు సైడు ఖర్చుకు ఇటు సైడు ఖర్చుకు వదిలేయండి. మనం ఈ పీసులు జాయింట్ చేయాలి కాబట్టి అటు సైడు ఒక హాఫ్ ఇంచు ఇటు సైడు ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా కటింగ్ చేసేయండి ఇలా నీటుగా. ఇంతే, చాలా సింపుల్ అండి పాయింట్ కటింగ్ చేయడం. ఇంతే అయిపోయా. ఇంకా ఇక్కడ మూల దగ్గర మనకు కొద్దిగా చిన్నగా జాయింట్ అయితే వస్తుందండి. ఒక పీస్ తక్కువ ఒక పీస్ ఎక్కువ అలా వచ్చింది. ఇక్కడ ఇలా మనకు ఈ మూల దగ్గర ఇలా జాయింట్లు వేసుకున్నామంటే అది మనం లోపల నాడా పట్టికి ఫోల్డింగ్ చేసేస్తే ఇంకా మనకు ఆ ఖర్చుని కనపరాదనమాట. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీకు అర్థమైందో లేదో తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. నాకు అర్థమవుతుంది నేను ఎలా చెప్తున్నా అని. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, ప్లీజ్ ఒక లైక్ చేయండి.